Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో టాప్స్ చూడండి, ఎన్ని రకాల డిజైన్స్, వేల కొద్ది డిజైన్స్. అండ్ వీడియోలో చూపించేది ఒక్క పర్సెంట్ అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. చూడండి నా మాటలు ఎంత నిజమైన మాటలు. అండ్ ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా బల్క్లో మనకి క్వాంటిటీ ఆఫ్లో మనకి వచ్చేసరికి stock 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 full stock. Butterfly designs, umbrellas కాదండి కట్స్, అంబ్రిల్లాస్ ఎటు మనం చూస్తానే కట్స్ కూడా వచ్చేసినాయండి. ఇలాంటి ఎన్నెన్నో డిజైన్స్ మీకు కావాలి అంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి రావడం ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకండి. ఎందుకంటే మీరు చేసే ఆలస్యంలో మీకు మంచి మంచి డిజైన్స్ మిస్ అయిపోతారు. కానీ three hundred and sixty five days మీకు ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. ఆన్లైన్ ఆర్డర్స్ అని మీకు ఎటు చూసినా ఇంతే అండి స్టాకు మొత్తం మొత్తం తిప్పి మనం షాప్ అంతా తిరుగుతాం. ఇప్పుడు షాప్లో మీకు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఫుల్ స్టాక్ ఉంటుంది. మళ్ళీ పక్క పక్కన పెద్ద పెద్ద బండిల్స్ ఇంకా ఓపెన్ చేయాల్సి ఉంటాయి. కింద మళ్ళీ పెద్ద పెద్ద బేల్స్ ఉంటాయి. అంత స్టాక్ ఉంటుందండి. ఏదైనా కట్టలు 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 అనమాట. అండ్ లెగ్గిన్స్, యాంకిల్స్ అండ్ మనకి చున్నీలు, ప్లాజో ప్యాంట్స్, అలానే two piece sets, three piece sets, అలానే మనకి డైలీ వేర్ టాప్స్. అండ్ మనకి వచ్చేసరికి అసలు umbrellas and three piece sets, మనము కాటన్ రెడీమేడ్ పటియాలా డ్రెస్సెస్ సెట్లో ఒక్కొక్క రంగు బ్యాగ్ కనిపిస్తుంది కదా మీకు, బ్లూ అని, పింక్ అని, కాఫీ కలర్ అని, ఆరెంజ్ అని, ఇలా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండెడ్లో మనకి తక్కువలో ఎక్కువలో అన్ని రకాల అవైలబిలిటీలో ఉన్నాయి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇప్పుడు వెస్ట్రన్స్ చూద్దాము.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur and city market లోని సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ హోల్సేల్ వీడియో. అండ్ నిన్న మొన్న అయితే మన ఛానల్లో కంప్లీట్ రీటైల్ వీడియోస్ అయితే ఇచ్చామన్నమాట. అండ్ చెప్పినట్టుగానే ఆఫర్ వీడియో ఒకటి, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి అంటే ఫ్యాన్సీ పట్టు సారీస్ వీడియో ఒకటి ఇచ్చాము. అండ్ ఈ రోజు కలెక్షన్ లో మీకు షేర్ చేసిన అంటే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా హోల్సేల్ బేస్ అండి. హోల్సేల్ లో కూడా మనకు వచ్చేసరికి సెట్ వైజ్ తీసుకోవాలి. అండ్ మీకు బిల్ టార్గెట్ అయితే లేదు, అంటే ఇంత చేయాలి అంత చేయాలని బిల్ అయితే లేదనమాట. మీకు మినిమం సింగిల్ కట్ అయినా కూడా మనం అయితే ఎక్కడికైనా కూడా పంపిస్తాము. కానీ ఏదేమైనా ఒక నాలుగైదు పెట్టుకుంటే మీకు కూడా ట్రాన్స్పోర్ట్స్ అనేది కలిసి వస్తూ ఉంటాయి. అండ్ ఈ రోజు అయితే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా డైలీ వేర్ టాప్స్ లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. అలానే మనకి ఫుల్ త్రీ పీస్ సెట్స్ అండి. కాటన్ పటియాలాస్ లో మనకి ఫుల్ త్రీ పీస్ సెట్స్ అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. మనం ఏంటంటే షాప్ ఇంట్రోలో కూడా వాటిని అయితే చూపించాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ త్రీ పీస్ కూడా ఫుల్ అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ ఈ రోజు వీడియోలో వెస్ట్రన్స్ ప్రత్యేకంగా షేర్ చేయమని అడిగారు. అందుకని మనం వెస్ట్రన్స్ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. షాప్ నెంబర్స్ అన్ని కూడా మీకు ఇంట్రోలో అయితే నేను ఇచ్చేసాను అండ్ డీటెయిల్ గా అయితే చెప్పేసాను. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఫస్ట్ కలెక్షన్ అండి, మంచి వైట్ మీద మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట. ఇదంతా కూడా మనకి సిల్వర్ ఆస్తా లైన్స్ అయితే వచ్చేసినాయి. విత్ మనకంతా ఫ్రంట్ అంతా కూడా లేయర్స్ అండ్ బటన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి మొత్తం వెస్ట్ వరకే కాదండి, డ్రెస్ ఆల్ ఓవర్ మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఇది మనకి వచ్చేసరికి ఇలా three by fourth hand, back side ropes అయితే వచ్చేసినాయి అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి కంప్లీట్ క్రష్డ్ అండి. చాలా విడ్త్ అయితే ఉంది, చూస్తున్నారు కదా, చాలా విడ్త్ ఉంది. అండ్ మనకి మోకాలు కింద వరకు టాప్ అయితే వస్తుంది. ఈ ప్యాటర్న్ లో మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వైట్ మీద బ్లూ కలరు, అలానే మనకి వైట్ మీద మెంతి కలర్ కాంబినేషన్ ఉందండి. అలానే మనకి వైట్ మీద వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. రియల్లీ పీస్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులోనే ఇంకొక కలర్ అయితే మనం వాచ్ చేద్దాము. డార్క్ మనకి వచ్చేసరికి కలర్ అనమాట. సో చూసారు ఎంత మనకి లైనింగ్ గానీ అండ్ కలర్స్ గానీ అలానే మనకి ప్యాటర్న్ గానీ వెస్ట్ పార్ట్ లూజ్ గానీ సూపర్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి lace and buttons, three by fourth hands, లోపల లైనింగ్. అండ్ ఇందులో ఈ ఇందాకంతా వైట్ మీద ఎలా చూసామో ఇప్పుడు అంతా కూడా మీకు బ్లాక్ మీద అనమాట. ఇది మనకి బ్లాక్ విత్ గ్రీన్ కలర్, అలానే మనకి బ్లాక్ విత్ మనకి బ్లూ షేడ్, అలానే బ్లాక్ విత్ లైట్ ఆరెంజ్ అండి. చూస్తున్నారు కదా, లైట్ ఆరెంజ్. అండ్ మనం చూస్తుంది వచ్చేసరికి మనకి మంచి బచ్చల పండు కలర్ అనమాట. సో జస్ట్ ప్రైస్ రెండు వందల పంతొమ్మిది ఇంటూ ఫోర్ అండి. So next one more beautiful piece వచ్చేసరికి మనకి మంచి ఆఫ్ వైట్ అనమాట. అంటే ప్యూర్ వైట్ మీద చూపించాను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ మీద చూపించాను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనం వైట్ అంటే ఆఫ్ వైట్ మీద కూడా అయితే చూస్తున్నాము. అండ్ మనకి లేస్ వచ్చి బటన్స్ అయితే వచ్చేసి అండ్ లోపల లైనింగ్ అంతా కూడా ఆస్తా లైన్స్ విత్ మనకి వచ్చేసరికి ఫుల్లీ క్రష్డ్ అనమాట. మంచి వెస్ట్రన్ లో ఇంపోర్టెడ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. వైట్ మీద మనకి వచ్చేసరికి మంచి మెంతి కలర్ అనమాట. అలానే వైట్ మీద మనకి వచ్చేసరికి గ్రే కలరు, వైట్ విత్ మనకి పిస్తా గ్రీను, అలానే మనకి వైట్ మీద వచ్చేసరికి మంచి మనకి వైన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ రెండు వందల పంతొమ్మిది రూపాయలు, ఎక్సెల్ సైజ్ అండి. So two nineteen into four pieces, two nineteen into four pieces అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. ఇప్పటి వరకు రెండు వందల పంతొమ్మిది రూపాయలు మంచి మంచి డిజైన్స్ అయితే చూసాం కదండి. ఇప్పుడు టూ థర్టీ నైన్ రూపీస్ లో వెస్ట్రన్ లో జార్జెట్ లో మంచి డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. ఇది ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ ఇలా మనకి చిన్న చిన్న ఫ్రిల్స్ తో మంచి డిజైన్ అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ అంతా యోక్ పార్ట్ ఇలానే ఉందండి, నీట్ గా చాలా బాగుంది. అలానే మనకి వెస్ట్ పార్ట్ కి అటాచబుల్ మనకైతే మిర్రర్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా three by fourth hands with మనకి సిల్వర్ సాటిన్ ఆస్తా లైన్స్ విత్ మనకి వచ్చేసరికి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి కంప్లీట్ గా ఇలా అడ్జస్టబుల్ థ్రెడ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. రియల్లీ నైస్ అండి. వెరీ డార్క్ అరిటాకు పచ్చ విత్ మనకి ఇందులో వన్ మోర్ కలర్ కూడా మీరైతే వాచ్ చేయొచ్చు. అండ్ మనకి మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది. అలానే థిక్ నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. చూడండి, బ్లాక్ కలర్ కూడా అనమాట. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకుంటే లుక్ అయితే అదండి. జస్ట్ ప్రైస్ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇది కూడా మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్, ఇప్పుడు వరకు మనం ఏంటంటే జార్జెట్ మెటీరియల్స్ వాచ్ చేసాము. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బబుల్ ప్యాటర్న్ వస్తుంది.
విత్ మనకి హై నెక్ వస్తుంది. విత్ మనకి నెక్స్ట్ ఇలా చిన్న చిన్న బాల్ డిజైన్ మొత్తం వచ్చేసేసి మొత్తం ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మనకి సీక్వెన్స్ అనమాట. ఫ్రంట్ చూడండి, అలానే మీకు బ్యాక్ మొత్తం అంతా కూడా అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా three by fourth hands, hands border కూడా మొత్తం ఆల్ ఓవర్ మనకి ఫ్రంట్ బ్యాక్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి వెస్ట్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ వెస్ట్ బెల్ట్ కూడా మీకైతే షేర్ చేస్తాను. సో మనకి వచ్చరికి వెస్ట్ బెల్ట్ కి చూడండి మంచి మిర్రర్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. కలర్ కూడా మనకి pink and light lavender colour, beautiful colour అనమాట. ఇందులో కూడా మీకు ఏమేమి కలర్స్ వచ్చాయనేది ఒక్క లుక్ అయితే వేసేయండి. అండ్ మంచి గ్రే కలర్ కాంబినేషన్, అలానే ఆరెంజ్ కలర్, అలానే గ్రీన్ కలర్ అనమాట. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. సేమ్ ఇలానే ఇంకొక వెస్ట్ బెల్ట్ లో ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఇందాక ఫాన్సీ డిజైన్ చూసాం కాబట్టి ఇది మనకి మంచి డిజిటల్ డిజైన్ అనమాట. Really nice. వీటికి వచ్చేసరికి మీకు లైనింగ్ ఓన్లీ వెస్ట్ వరకు మాత్రమే ఉంటుంది. ఇక్కడ వెస్ట్ వరకు మాత్రమే ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి సెమీ కాలర్ నెక్ విత్ మనకి ఇలా three by fourth hands with మనకి బబుల్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చేసరికి మంచి లాంగ్ అయితే వస్తుంది అనమాట. అంటే కంప్లీట్ ఫ్లోర్ లెంత్ కాదులేండి, మోకాళ్ళకి మనకి ఫ్లోర్ లెంత్ కి మధ్యలో అయితే ఉంటుంది. విత్ మనకి front and back both sides కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి వెస్ట్ బెల్ట్ కి మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. మంచి black colour, one more beautiful మనకి మెరూన్ రెడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ద్రాక్ష colour and navy blue colour. Just price రెండు వందల ముప్పై తొమ్మిది ఇంటూ ఫోర్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చి ఇంత లాంగ్ వచ్చి వెస్ట్ బెల్ట్ కి, అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చి పొడవు కూడా ఎక్కువ వచ్చి బబుల్ ప్యాటర్న్ మీద జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. L X L sizes just four pieces అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఇంకొకసారి డిజైన్స్ అనేది వాచ్ చేయండి. ఏదేమైనా నేను షేర్ చేసేవి మాత్రం కొన్నే, ఇంకా మీరు వచ్చి చూస్తే చాలా కలెక్షన్ అనేది అయితే షాప్ లో మీరు చూడాల్సి ఉంటుంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి. మా ఫస్ట్ మాట అయితే తప్పకుండా అందరూ వన్స్ ఒకసారి అయితే షాప్ అయితే విజిట్ చేయండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు బ్యూటిఫుల్ డిజైన్. ఒక్క లుక్ అయితే వేద్దాం చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా స్పెషల్ ఉందండి. అంతా కూడా మనకి మార్బుల్ క్రష్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. విత్ మనకి ఫ్రంట్ దగ్గర నుంచి చూడండి బ్లాక్ అండ్ వైట్ కలర్ తో మనకి మంచి ఇలా బార్డర్ స్టైల్లో మనకి వచ్చేసరికి మొత్తం కింద వరకు కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ క్రష్డ్ అండ్ లైనింగ్ అయితే కింద వరకు ప్రొవైడ్ అవుతుంది. మెత్తగా ఉందండి. ఎండలకి కూడా జార్జెట్ ఇంత మెత్తగా ఉంటుంది అనేటట్టుగా ఉంది. సో స్పెషల్ ఫ్యాబ్రిక్ అండి. ఏదో ఫ్యాబ్రిక్ లో ఏదో మంచి మ్యాజిక్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దండి. And really nice. Back side మనకి రోప్స్ కూడా అయితే ఇచ్చేసారనమాట. అండ్ వీటిల్లో ఏంటంటే ఇంత మంచి డిజైన్ లో మనకి వచ్చేసరికి సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే. ఒకసారి ఆ సిక్స్ కలర్స్ అయితే చూద్దాము. అండ్ ఇందులో లక్కీ అండి, మూడేమో డార్క్ కలర్స్, మూడేమో light colours, lavender ones. And next వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఉల్లిపొట్టు షేడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి థిక్ నావీ బ్లూ అంటే సారీ అండి గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పిస్తా షేడ్ అనమాట. One two three four five and మనకు వచ్చే ఓపెన్ పిక్ తో కలిపి సిక్స్.
Just price two forty nine. ఈ సెట్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చేద్దాము. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చాలా బాగుంటుందండి. టెంప్టెడ్ విత్ మనకు వచ్చరికి మంచి కంప్లీట్ ఇంపోర్టెడ్ వెస్ట్రన్ స్టైల్ అనమాట. ఎందుకంటే మనకి వచ్చరికి ఇలా బ్యాక్ పౌచ్ కూడా వచ్చింది. ఇలాంటి వాటికైతే బాగా డిమాండ్ ఉంటుందండి. చాలా మంది వెంట వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అందులో కూడా ఇందులో వచ్చేసరికి మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా ఎలాస్టెడ్ ప్రొవైడ్ చేశారనమాట, ఫ్రంట్ బ్యాక్. ఇంకా చాలా మంది అసలు వదిలిపెట్టరు ఈ డిజైన్ అయితే. అది కూడా మనకి ఫస్ట్ టైం బబుల్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇదిగోండి, మనకి నెక్ కూడా ఇప్పుడు బాగా క్రేజీగా ఉండే వీ నెక్ అయితే వచ్చిందనమాట. వీ నెక్ విత్ మనకి వచ్చరికి ఫుల్ ఫ్రంట్ బ్యాక్ ఎలాస్టెడ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా హ్యాండ్స్ హ్యాండ్స్ బార్డర్ లో కూడా మనకి గ్రిప్ ప్రొవైడ్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఫ్రాక్, ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్. కింద కూడా మనకి వచ్చేసరికి ఎక్సెస్ ఫ్యాబ్రిక్ తో మనకి ఫ్రిల్స్ అయితే ఇచ్చేసారనమాట. విత్ మీకు వచ్చేసరికి సెల్ఫ్ కలర్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో అదే ఫ్యాబ్రిక్ స్టైల్లో మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇలా మనకి చైన్ ప్రొవైడ్ చేసేసి ఇలా మనకి మంచి అవుట్ఫిట్ ఇది అనమాట. వేసుకుంటే మాత్రం ఏదైనా మంచి చిన్న చిన్న పార్టీస్ కానీ ఏదైనా మూవీస్ కానీ వెళ్ళేటప్పుడు ఇలాంటి మంచి డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వేసుకుంటే లుక్ అయితే ఫిగర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇందులో మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ కలర్స్ అన్ని చూద్దాము. గ్రీన్ కలర్ అందుబాటులో ఉందండి. అలానే మనకి గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. అంటే ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా స్పెషల్ ఉంది. విత్ మనకి చిన్న సన్న చెక్స్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా సన్న చెక్స్ విత్ మనకి లైనింగ్ అనేది మనకి కింద వరకు ఇచ్చేసారు. విత్ ఈ వెస్ట్ పార్ట్ దగ్గర డబల్ లేయర్ ఇచ్చారండి. ఈ డబల్ లేయర్ అయితే సూపర్ గా ఉందన్నమాట. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇలా మనకి చిన్న స్టైల్ గా రింగ్ ఇచ్చి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ లుక్ అయితే మాత్రం. విత్ మనకి వచ్చేసరికి ఇలా three by fourth hands hands దగ్గర కూడా మనకి ఇలా చిన్న కుచ్చుళ్ళు ఇచ్చే అంటే బుట్టలాగా ఇచ్చేసి కింద మనకి బెల్ట్ స్టైల్లో ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి, ఫ్రాక్ అయితే సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ క్రష్డ్, అలానే చూడండి ఎంత విడ్త్ వచ్చిందో, రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మంచి పీచ్ కలర్ మీద మంచి bottle green colour combination design. ఇది డ్రెస్ అప్ అయితే లుక్ ఇదండి. ఇలాంటి వెస్టర్న్స్ బాగా ట్రెండ్ ఉన్నాయి. నెక్ పార్ట్ కూడా చూడండి ఎంత వేసుకుంటే ఎంత లుకింగ్ గా ఉందో. And just price two seventy nine rupees మాత్రమే. ఇప్పుడు కలర్స్ అయితే చూద్దాము. కలర్స్ కూడా సూపర్ కలర్స్ అయితే ఇచ్చేసారు. మంచి బ్లూ కలర్ ప్రొవైడ్ చేశారండి. అలానే ఆరెంజ్ కలర్ ప్రొవైడ్ చేశారు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. And just price two seventy nine rupees మాత్రమేనండి. Really really super westerns, super outfits, ఎవరు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ కలెక్షన్ వెస్టర్న్స్ లో మరొక ప్రైస్ అండి. టూ డబల్ నైన్ లో కొన్ని డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. అండ్ ఫర్ ఒక ఎగ్జాంపుల్ అయితే మీరు వాచ్ చేయండి. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా మనకి సన్న క్రష్ అండి, చూస్తున్నారు కదా, సన్న క్రష్ ప్రొవైడ్ చేశారు. వెస్ట్ నుంచి ఏమో మళ్ళీ కొంచెం బ్రాడ్ క్రష్ విత్ మనకి dark colour floral and silver ఆస్తా లైన్స్ విత్ మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మంచి ఇట్లా త్రీ బై ఫోర్త్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి సైడ్ కూడా ఇలా మనకి రోప్స్ అయితే ఇచ్చారనమాట.
విత్ మనకి ఇది వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ కలర్స్ అయితే నేను చూపిస్తాను. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి మంచి ఇదిగోండి lavender colour and open pick పైన మీరు ఫోటో చూసారు కదా అదే అనమాట. తర్వాత వచ్చేసరికి మీకు వైట్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. సూపర్ ఉందండి. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఇంకొక వెస్ట్రన్ చూద్దాము. ఇది కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్ గా ఉంది డిజైన్ అయితే. ఇవి కూడా ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి చాలా ఇందాక చూసిందేమో ఇది మనకి జార్జెట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి జార్జెట్. ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి మంచి కొంచెం క్రేప్ లుక్ వచ్చింది అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఫస్ట్ మనకి పైన హైనెక్ వచ్చింది, బటన్ ప్యాటర్న్. ఇక్కడంతా కూడా మనకి క్రష్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి ఇలా three by fourth hands, with మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వచ్చేసి గ్రిప్ లాగా ఇచ్చారనమాట. అంటే ఎలాస్టిక్ గ్రిప్ కాదు, బెల్ట్ గ్రిప్ స్టైల్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇక్కడ చిన్న బుట్టలాగా ప్రొవైడ్ చేశారు హ్యాండ్స్ దగ్గర చూడండి. అలానే ఇదంతా కూడా క్రష్ తో మనకి లాంగ్ లుకింగ్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్స్ అయితే, దీనికైతే మనకి లైనింగ్ ఏం లేదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి క్రేప్ కాబట్టి లైనింగ్ ఏం లేదు. మనకి వచ్చేసరికి మంచి పీచ్ కలర్, ఆరెంజ్, అలానే మనకి green colour and one more వచ్చేసి beautiful pista green and black colour అనమాట. Just price three double nine two double nine rupees మాత్రమేనండి. L X L sizes two double nine into four pieces అనమాట. నెక్స్ట్ ఇదే టూ డబల్ నైన్ లో ఇంకొక పీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది ఎంత బాగుందో, సూపర్ గా ఉంది. కొంచెం కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి మనకి రౌండ్ కాలర్ నెక్ అయితే వచ్చిందనమాట. విత్ మనకంతా కూడా ఆల్ ఓవర్ మనకంతా మంచి చైన్ స్టిచ్ లో లింక్డ్ చైన్స్ లాగా బబుల్ లాగా వచ్చినాయి. పాకెట్స్ ప్రొవైడ్ చేశారు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. పాకెట్ కూడా మనకి ఇలా బటన్స్ ఇచ్చేసారండి. ఇది మనకి ఫ్రంట్ దగ్గర నుంచి బటన్ ప్యాటర్న్ అండ్ కింద వచ్చరికి మనకి స్మాల్ కట్ అయితే వచ్చిందనమాట. ఇందులో ఒకటి గమనించాలి, ఈ బటన్ ఒక్కటే రిమూవబుల్ అండి. ఇంకా మీకు ఇవి మిగతావన్నీ కూడా మీకు అటాచబుల్ అనమాట. బటన్స్ వస్తాయన్న టెన్షన్ ఏం లేదు. విత్ మనకి నెక్స్ట్ పార్ట్ హ్యాండ్స్ దగ్గర వచ్చరికి ఇప్పుడు ఇలా కుచ్చులు రావడం బాగా స్టైల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చరికి ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి మనకి బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. లైనింగ్ కూడా అవసరం లేదు, చాలా బాగుంది. ఇది మనకి ఇలా కట్టుకోవడానికి టై చేస్తే ఇక్కడ మనకి మంచి అంటే సేమ్ థ్రెడింగ్ అయితే ఇచ్చేసారనమాట. ఇందులో కలర్స్ చూద్దాము. కాజు colour, pink shade and green shade అనమాట. ఓపెన్ పిక్ చూసిందేమో sky blue and same price కేవలం two double nine rupees only అండి. సేమ్ టూ డబల్ నైన్ లో ఇంకో పీస్ కూడా. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి ఇది కూడా మనకి వచ్చరికి క్రేప్ మెటీరియల్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చరికి మనకి పైనంతా కూడా చూడండి మంచి ఎలాస్టెడ్ తో మనకి రౌండ్ నెక్ అయితే అంటే ఫ్రిల్స్ లాగా ఇచ్చారు. ఇది ఎలాస్టెడ్ అయితే కాదు, ఫ్రిల్స్ లాగా వచ్చిందనమాట. హ్యాండ్స్ భలే ఉన్నాయండి, గమ్మత్తుగా చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్న బటన్ హోల్ స్టైల్లో విత్ మనకి బార్డర్ లో ఎలాస్టెడ్ అయితే వచ్చిందనమాట. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనం నెక్ దగ్గర బోత్ కూడా ఇంకా అంతే ఉంటాయి కదా, కామనే కదా. ఒక హ్యాండ్ ఎలా ఉంటే రెండో హ్యాండ్ కూడా అలానే ఉంటుంది.
సో మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది కంప్లీట్ గా అటాచబుల్ అండి ఈ వెస్ట్ బెల్ట్ అనేది. బ్యాక్ సైడ్ రోప్స్, ఇదంతా కూడా మనకి మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్ తో ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మనకి క్రష్ అయితే ఉంది. అండ్ ఇందులో కూడా మనం కలర్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి. ఆ కలర్స్ చూద్దాము. Grey colour and one more మనకి వచ్చేసరికి మంచి green shade and one more pista colour, ఇటు తిప్పుదాం పిస్తాని.
Green.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి కేవలం price two double nine rupees మాత్రమేనండి. ఇప్పుడు మనం షేర్ చేసిన టూ డబల్ నైన్ పీసెస్ మళ్ళీ ఇంకోసారి అయితే లుక్ అయితే వేసేయండి. మన గుంటూరు city market Surat Bombay discount store రెండు షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు మనకి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. మరొక వెస్ట్రన్ అండి, బ్యూటిఫుల్ వెస్ట్రన్. అండ్ మనకి వచ్చేసరికి ఇది కొంచెము షార్ట్ లెంత్ వస్తుంది అనమాట, మోకాల వరకే ఉంటుంది. జస్ట్ ప్రైస్ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఇది మనకి బబుల్లో డిఫరెంట్ డిజైన్ వస్తుందండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్ స్టైల్ ఇచ్చేసారు, మంచి హ్యాండ్ బ్యాగ్ ప్రొవైడ్ చేశారు. విత్ మనకి ఇది నెక్ కి ఎలాస్టెడ్ ఉంటుంది అనమాట. కంప్లీట్ గా ఇలా నెక్ అంతా కూడా బాగుంటుంది. ఇలా అనమాట, హెడ్ అనేది పడుతుంది, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ పార్ట్ మనకి ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ కూడా మనకి ఎలాస్టెడ్ ప్రొవైడ్ చేశారు. కొంచెం ఎక్సెల్ వరకు బాగానే సరిపోతుందండి. నెక్స్ట్ మీకు వచ్చేసరికి హ్యాండ్స్ బోర్డర్ కూడా చూడండి, ఇలా మనకి బెలూన్ హ్యాండ్స్ లాగా డిఫరెంట్ గా వచ్చేసినాయి. ఇది మనకి మంచి ఆపిల్ ఫినిషింగ్ లాగా ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లో మనకి హ్యాండ్ బ్యాగ్ విత్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్. ఇందులో కలర్స్ అన్ని కూల్ కలర్స్, లైట్ కలర్స్ అనమాట. అండ్ కలర్ చార్ట్ చూద్దాం. మంచి పింక్ షేడ్, అంటే లైట్ అండి, లైట్ లో అలానే లైట్ యాష్ కలరు, అలానే లైట్ గ్రీన్ కలర్, గ్రీన్ అయిపోయింది గ్రీన్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. L X L sizes, beautiful western, అసలు మిస్ అవ్వకండి. ఇప్పటి వరకు ఏంటంటే వెస్ట్రన్ లో మనము అంటే షార్ట్ లెంత్, అలానే మనకు వచ్చరికి అంటే కొంచెం ఫ్లోరల్ లెంత్ అలా చూసాం కదా. కంప్లీట్ వెస్ట్రన్ ఇప్పుడు వచ్చరికి మరీ కొంచెం లాంగ్ లెంత్ లో వెస్ట్రన్ లుక్ లో జార్జెట్ లో డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్సెల్ సైజ్ అనమాట. ఇది మనకి వచ్చరికి మంచి రౌండ్ నెక్ వచ్చేసేసి మనకి వి షేప్, అలానే మనకి ఇలా బటన్స్ ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనకి full three by fourth hands and మనకి సెల్ఫ్ లైన్స్ విత్ మనకి అంతా కూడా ఇలా షైనింగ్ ఫోమ్ ఇచ్చేసారు. టాప్ మీద అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది అసలు గుచ్చుకునేటట్టుగా కూడా లేదండి. సో మోర్ అట్రాక్టబుల్ అనమాట. విత్ మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ స్నో అనేది మనకి షైన్ అవుతూ ఉంది. విత్ మనకి ఫ్లోర్ లెంత్ అనేది కంప్లీట్ ఓపెన్ చేస్తే చూడండి ఎంత హెవీ ఉందో. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇంకోటి ఏదో ప్రొవైడ్ ఉంది చూద్దాం. బెల్ట్ అండి, హిప్ బెల్ట్ అనమాట. చాలా బాగుంది పీస్, ఇది వేసుకుంటే లుక్ సూపర్. ఇది ఎక్సెల్ సైజు, చాలా విడ్త్ అయితే వచ్చింది, పక్కా ఎక్సెల్ అండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి మెరూను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి black shade, and next one వచ్చేసరికి మనకి పింక్. సూపర్. జస్ట్ ప్రైస్ మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మూడు వందల డెబ్బై తొమ్మిది ఇంటూ అండ్ మనకి వచ్చేసరికి ఫోర్ పీసెస్ అనమాట. మిక్స్ చేసుకోకండి, మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. లో లాంగ్ లెంత్ విత్ మనకి విత్ దుపట్టా స్టైల్లో మరొక బ్యూటిఫుల్ వెస్టర్న్ అయితే చూడబోతున్నారండి. జస్ట్ మీకు ప్రైస్ కేవలం కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ లో విత్ దుపట్టా డిజైన్ అండి. అండ్ చూడండి ఎంత బాగుందో వైట్. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇలా మనకి మంచి చిన్న నెటెడ్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్యాక్ సైడ్ ఇలా నెక్ దగ్గర కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చేసారు. ఇది మనకి బ్యాక్ సైడ్ నెక్ దగ్గర థ్రెడ్స్.
విత్ మనకి ఇలా three by fourth full hands అయితే వచ్చేసినాయి అనమాట. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఇలా సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ మళ్ళీ మనకి రోప్స్ ఇచ్చేసారండి, ఇలా రోప్స్ ఇచ్చేసారనమాట. అలానే మనకి లాంగ్ లెంత్ వస్తుంది. ఆల్మోస్ట్ మనకి లాంగ్ లెంత్ వచ్చి మనకి ఫ్లేర్ కూడా హెవీ ఉంటుంది. ఇవన్నీ కూడా జార్జెట్స్ అంటే మనకి లోపల లైనింగ్ అయితే వస్తాయి. విత్ మీకు దుపట్టా కూడా చూడండి, దుపట్టా కూడా మనకి సెల్ఫ్ కలర్ లో విత్ మనకి గోటాపత్తి లేస్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ కలర్ లేస్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. White and blue colour combination with మనకి వచ్చేసరికి ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి. వైట్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వైట్ విత్ మనకి వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అనమాట. అలానే వైట్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి yellow colour. Super super super. And just price మూడు వందల ఇరవై. ఈ ప్రైస్ ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదండి. ఇంత లో ప్రైస్ కి ఇంత మంచి డిజైన్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మాత్రమే ఇది మనకి పాసిబుల్ అవుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా కలెక్షన్ ఉంది వెస్ట్రన్ లో, ఒక్క లుక్ అయితే వేద్దాము. భలే డిఫరెంట్ కలెక్షన్ అండి. సో కోట్ చూస్తున్నారు కదా, జీన్స్ కోట్ ఓన్లీ. యాక్చువల్లీ చాలా మంది జీన్స్ కోట్లు విడిగా తెప్పించమని అడుగుతున్నారు. అండ్ మీకోసం జీన్స్ కోట్లు అనమాట. వేటి మీదైనా మీరైతే వేసుకోవచ్చండి. హాఫ్ స్కర్ట్స్ మీద కావచ్చు, అండ్ స్లీవ్స్ లెస్ మీద కావచ్చు, దేని మీదకైనా మీరు జార్జెట్ ఫ్రాక్స్ మీద కావచ్చు, బాగా సూట్ అవుతుంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి జీన్స్ మెటీరియల్ విత్ మనకి లైట్ అండ్ డార్క్ జీన్స్ అనమాట. అంటే కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి పాకెట్ స్టైల్లో టూ బటన్స్ అండ్ వీటికి మనకి వచ్చేసరికి బటన్స్ అవి ఏమి ఉండదు. ఇది వచ్చేసరికి మనకి మంచి కోట్ కాబట్టి ఇలా ఏమి ఉండవు. ఇక్కడ మనకి స్టైల్ కోసం ఇలా మనకి ఫోర్ లైన్స్ అనేది ఇచ్చారనమాట. ఇందులో లక్కీగా ఎక్సెల్ సైజ్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ ఉందండి అవైలబిలిటీలో. ఎక్సెల్ వచ్చేసరికి జస్ట్ రెండు వందల ముప్పై రూపాయలు అండ్ మనకి డబల్ ఎక్సెల్ వచ్చేసరికి రెండు వందల అరవై రూపాయలండి. అస్సలు అంటే అస్సలు ఈ పీసెస్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. కలెక్షన్ అండి. ఈ రోజు అయితే వెస్ట్రన్ మామూలుగా లేదు కలెక్షన్ అయితే మాత్రం కంపల్సరీగా మీరైతే షాప్ అయితే విజిట్ చేయాల్సిందే. ఆన్లైన్ లో కూడా సింగిల్ సెట్ నుంచి ఎంత కలెక్షన్ కావాలి అని మీకు ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఈ పీస్ చూడండి, మస్తు మస్తు హల్చల్ పీస్ అనమాట. మంచి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ మనకి రెండు ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి pure georgette, long length, floor length with మనకి వచ్చరికి మొత్తం అంతా కూడా ఇలా సెల్ఫ్ జెరీ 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 లైన్స్ అయితే వస్తాయన్నమాట. వీటిల్లో మనకి వచ్చరికి గోల్డ్ స్టోన్, మనకి వచ్చరికి అలానే సిల్వర్ స్టోన్ రెండు కూడా చాలా లావుగా అండ్ మనకి బ్లింక్ అవుతూ చాలా బాగుంటుందండి డ్రెస్ అయితే. విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ కూడా మీకు సేమ్ స్టోన్ అనేది ఉంటుంది. ఇది మనకి ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి హ్యాండ్స్ కూడా ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మీకు స్టోన్ ఉంటుంది. చూడండి, థ్రెడ్ మీద కూడా ఇచ్చేసారు stone, front back. Really nice అండి. ఇంకో సర్ప్రైజ్ ఉంది, ఇంతే కాదు ఇంకో సర్ప్రైజ్ ఉంది. అండ్ మనకి దుపట్టా ప్రొవైడ్ అయితే ఉందండి. దుపట్టాలో ఒక స్పెషల్ ఉంది, బార్డర్ లేస్ అనమాట. లేస్ వచ్చేసరికి మనకి సిల్వర్ అంటే మనకి యాంటిక్ ఫినిషింగ్ తో మంచి డిఫరెంట్ లేస్ బార్డర్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. మనకి మొత్తం దుపట్టా అంతా కూడా స్టోన్ అయితే అసలు సూపర్ అండి. నైట్ వేసుకోండి, మార్నింగ్ టైమ్స్ వేసుకోండి, ఎప్పుడు వేసుకోండి డ్రెస్ క్రేజీగా అయితే ఉంటుంది. చాలా హెవీ ప్రైస్ ఉంది. మనం ఇస్తున్నాం నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కలర్స్ కూడా క్యాప్ ఉంటాయండి.
బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో, అలానే మంచి స్కై కలరు, అలానే మంచి మంచి పింక్ అనమాట. చాలా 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 టెంప్టెడ్ సెట్ అండి. ఎన్ని కావాలంటే అన్ని వేసుకున్న అమ్మేస్తారనమాట. అస్సలు మిస్. ఇది బ్యాక్ సైడ్ కూడా నెక్ దగ్గర నుంచి అండి. బ్యాక్ సైడ్ కూడా మనకి నెక్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా థ్రెడ్డింగ్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ కట్టుకోవడానికి అనమాట. నెక్ దగ్గర ఫినిషింగ్ విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ గా కంప్లీట్ గా స్టోన్ అనేది ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఈ పీస్ సూపర్ అండి. లైనింగ్ కూడా మనకి ఫుల్ అయితే ఉంది. నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. సో ఇదండి మన ఈ రోజు వీడియో విశేషాలు, వెస్టర్న్స్ లో డిజైన్స్ అనమాట. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. కంపల్సరీ మీరు షాప్ అయితే విజిట్ చేయండి. శారీస్ లో డిజైన్స్, అలానే టాపుల్లో డిజైన్స్, వెస్టర్న్స్ లో డిజైన్స్, అలానే మనకి వచ్చరికి కాటన్ శారీస్ లో డిజైన్స్, ఆఫర్ ఐటమ్స్, పట్టు చీరలు అన్ని కూడా, నైటీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఏదేమైనా వన్స్ మీరైతే మా షాప్ అయితే విజిట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.